idtv మన ఉనికి మన వాణి.
సార్ ఇప్పుడు ఇదిలా ఉంటే లాస్ట్ టైము అంటే ప్రతి ఇప్పుడు మన తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా సరే దావోస్కి వెళ్తుంది. దావోస్కి వెళ్ళినప్పుడు కొన్ని కంపెనీస్ నుంచి ఎంఓయూలు చేసుకొని కొన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి డెవలప్మెంట్ కోసం చేస్తుంది. చేసినప్పుడు దీంట్లో ఒకటి 2 నెలల కింద పుట్టిన కంపెనీ తెలంగాణలో, 6 నెలల కింద పుట్టిన కంపెనీ యుఎస్ఏలో, ఉర్సా క్లస్టర్ అనే కంపెనీకి 60 ఎకరాలు 59.30 చేంజ్ ఏదో ఇచ్చింది.
కాక మీకు మీ ఇల్లు ఎక్కడ సార్ అని అడిగితే ఏడు చెప్తారు, ల్యాండ్ మార్క్ ఏడు చెప్తారు. ఇప్పుడు నా ఇల్లు అనుకోండి లైఫ్ స్టైల్ పక్కన, మీ ఇల్లు అనుకోండి జీవీకే పక్కన, ఆ ఇల్లు అడిగామనుకోండి మాది ఇక్కడ రిలయన్స్ ఇది ఒకటి ఉందండి దాని పక్కన.
మీ ఇల్లు అంతే.
అలాగా అత్తా పత్తా లేని తపెల కంపెనీకి వీళ్ళకి ఇచ్చింది అక్కడ 3.7 ఉనికి చాటడానికి ఇచ్చారు.
ఓకే,
వాళ్ళు అక్కడ వెనక అట్లా ఎంత కాకులొప్పాళ్ళు 57 ఎకరాలు ఇచ్చారు.
57 ఎకరాలు.
ఎంత తెలుసా కాకులొప్పాళ్ళు ల్యాండ్?
చెప్పండి సార్.
భీమునిపట్నం దగ్గర దగ్గర 10 నుంచి 20 కోట్లు పలుకుతుంది అక్కడ ల్యాండ్.
పా, ఒక ఎకరానికి.
మీకు మాట చెప్తా, గతంలో లుల్లు కంపెనీ ఒకటి ఇచ్చారు వీళ్ళు, మాషాటి బ్రహ్మాని చెప్పారు.
చెప్పండి సార్. లులు.
వీళ్ళు మళ్ళీ మాటలు ఎలాంటి మాడతారు, ఏంద్రా వాలంటీర్ ఉద్యోగం అంటే మూటలు మోసే ఉద్యోగమా? మరి లుల్లు మాల్ అంటే డిపార్ట్మెంటల్ స్టోరే కదా సార్.
అవును,
వాళ్ళు కూడా పాపం పొట్టలు కట్టవలసిందే కదా, కందిపప్పు కానీ మినపప్పు కానీ పొట్టలు కట్టి అమ్ముతారు, లేకపోతే బట్టలు కొట్లు పెడతారు నాలుగు ఈ లైఫ్ స్టైల్లో. ఇది పీటర్ ఇంగ్లాండ్ వాడు, ఎలెన్స్ వాలి వాడు, లూయి వాళ్ళు
ఉన్న షాపింగ్ మాల్స్ కంటే కొద్దిగా అడ్వాన్స్ టెక్నాలజీ వాడే, అంటే కొద్దిగా ఓపెన్గా
ఏంటి అడ్వాన్స్ టెక్నాలజీ? ఓ పెద్ద ప్లేస్లో 10 అవుట్లెట్స్ ఒకే, మీరు ఓ దగ్గరికి వెళ్ళి షాపర్ స్టాప్కి ఓ రోజు, లైఫ్ స్టైల్కి వెళ్ళి రోజు బదులు ఒకే రోజు అన్నీ చూసుకోవచ్చు.
మన దగ్గర హైదరాబాద్లో ఎలా ఉన్నాయో అలాంటిది ఆల్మోస్ట్.
అవునండి సార్. కూకట్పల్లిలో దానికి ఏంటి సార్, ఏమైనా రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారికి ఇలా వేరే తెలకం తిద్ది ఈ బిల్డింగ్ నీ పేరు మీద రాసి ఇచ్చామని పెడితే పెట్టాడా, లేకపోతే అద్దె కొంపలో పెట్టుకున్నాడా?
రెంట్ హౌస్ అది, గవర్నమెంట్ ల్యాండ్.
కాదా, రెంటడే కదా.
అవును, రెంటెడే
మరి ఆ లుల్లు వాడికి ఎందుకు ఏటి చేసేస్తారన్నాడు? ఎంప్లాయ్మెంట్ సర్వీస్ ప్రొవైడింగ్ యూనిటే కదా, దానికి అందుకే గత ప్రభుత్వం రద్దు చేసింది.
అంతే కదా.
ఇప్పుడు ఓ మాట కొందాం ఇక్కడ, మీరు చెప్పారు 2 నెలల 6 రోజులు ఇక్కడ సీనియర్ కాలనీ అనుకుంటున్నాను, బిక్కు బిక్కులు ఆడుకున్న ఆఫీస్, ఇంటి బిల్లు కూడా కరెంట్ బిల్లు కూడా కన్వర్షన్ కాలేదు దానికి. వీళ్ళు మోటో ఏంటంటే అలా కేశినేని చిన్ని ఉన్నాడు ఇప్పుడు ఎంపీ ఆయన, వాళ్ళది 21st సెంచరీలో దిక్కుమాల కంపెనీ ఒకటి పెట్టి మొత్తం 674 కేసులు, క్రిమినల్ కేసులు డబ్బులు ఎత్తేసారు మంది దగ్గరని, 694 కోట్లు ఫ్రాడ్ అది.
694 కోట్ల ఫ్రాడా మన ఉర్సా క్లస్టర్కు ల్యాండ్ అట్టగట్టిన దాని గురించా?
ఆహా, వాళ్ళిద్దరు పార్ట్నర్లు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, వాడు పెందుర్తివాడు, ఇంకోడు
సతీషు, ఇంకోడు కౌశిక్.
కౌశిక్. వీళ్ళిద్దరిలో ఘనకార్యం ఏంటి తెలుసా? వీళ్ళు అడ్డ దబాయిస్తారు, దానికి మాకు సంబంధం లేదని. వీళ్ళు ఎంత తెంగర వాళ్ళు అంటే 21st సెంచరీలో లిక్విడేటర్ ఏజెంట్ ఎవడంటే తీస్తే
ఓకే.
అది కూడా అంటే ఈరోజు అలా సర్లే ఆడాడు మన మహేష్ బాబు సినిమా ఒకటి వచ్చింది, ఈ గూగుల్ టైం అమ్మా ఇలా బటన్ నొక్కితే ఇలాగ వస్తుందని. ఆ బేసిక్స్ కూడా తెలియకుండా గుడ్డ ఎద్దిరిందంటే దూడకట్టి. ఎందుకంటే కొత్తగా ఏదో సామెత ఉంటుంది, కొత్తగా కొమ్ములు వస్తే గొప్ప వాడి ఉండి పెద్ద పొడుద్దాం వస్తూ ఉంటుందట. అలా సిన్ని సరే అయిపోగానే టాస్క్ నీకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా రెడీగా ఉంటాడు, 10,000 కోట్లు ఇవ్వడానికి అప్పు, ఈ ల్యాండ్లు ఎట్టేద్దాం మనకేం టెన్షన్ లేదు, చేతులు కాడికి వెళ్ళిపోవడమే. అలా 21st సెంచరీలో ఎలా మడత పెట్టేసాం. ఇదే కదా మీరు ఏడిసి తెచ్చింది ఆ జగన్మోహన్ రెడ్డి మీద సూట్ కేసు కంపెనీలు, క్విడ్ ప్రోకు, తొక్క తోటకూరని ఎంత పబ్లిక్ డొమైన్లో చేస్తే కోడిపెట్టలో దొరకరు. అది దీని ఇక్కడ మీకు వీళ్ళు తెలివితేటలు చూడండి.
చెప్పండి.
డేటా సెంటర్ అమెరికా నుంచి ఎన్ఆర్ఐలు బాధపడిపోతారట, ఒర్రగా ఎన్ఆర్ఐ తలా తోకాలని బిక్కు బిక్కులు ఆడుకుని సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఇల్లు కట్టుకున్నాడు. అరగంట పడుతుంది అక్కడ ఆన్లైన్లో కంపెనీ రిజిస్టర్ చేయడానికి. పూర్వపరాలు 10 లక్షల మూలధనంతో పెట్టేస్తారు company. What sort of activities track record. వీళ్ళు మళ్ళీ కంపెనీలతో కంపారిజన్, అదాని అంబానీలతో వెళ్తున్నాను. ట్రాక్ రికార్డు, యాక్టివిటీస్ ఏంటి, రొటేషన్ ఏది, టర్న్ ఓవర్ ఏది, అది వాళ్ళ గొప్పతనం, ఘనకార్యం.
జీరో. మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ లేదు కదా సార్ దానికి.
అంచేత వీళ్ళకి ఇంకో విషయం చెప్పాలి. అడవడో ఈ బొగోనిశాలలో ఉంటారు కదా పేపర్లు, ఇండస్ట్రియల్ గ్రోత్ని అడ్డేసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. హరి మీ తెలివితేటలు సంతకెళ్ళ మీకు తెలుసు తెలియదు. ఇలాగే మిమ్మల్ని సెల్ఫ్ చేసి 6,700 ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామని వాళ్ళు టీసీఎస్కి ఇచ్చారు కదా ల్యాండ్ 99 పైసలకి. మీకు ఇంకో ఘనకార్యం తెలుసా సార్? సే ఫర్ ఇన్స్టెంట్ మీరు ఒకసారి పెన్ ఏమండి సార్ అంటాను, రాసి ఇచ్చింది తిరిగి స్టేట్ చెప్తా సార్, thanks అంటారు కదా.
Thank you.
21.5 ఎకరాల ల్యాండ్ 99 పైసలకి ఇస్తే టీసీఎస్ వాడు ఎక్కడైనా ఒక ట్వీట్ ఇచ్చాడు, thanks అండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని, మీరు ఇచ్చిన సహకారానికి కృతజ్ఞులు, ఎందుకంటే 49,674 కోట్లు ప్రాఫిట్. వాళ్ళు 99 పైసలకి అప్పనంగా వస్తే thanks చెప్పరా, పైపించి 12,000 ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటారు. అరే మన ఇండస్ట్రీలో నేను సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసి బయటకు వచ్చినాండి, నేను
అవును, మీరు సాఫ్ట్వేర్ రంగంలో వన్ ఆఫ్ the సీఈఓగా వర్క్ చేసి బయటకు వచ్చిన
వచ్చాను కదా. నేను రిక్రూట్మెంట్లు కూడా మా పాలసీ మీకు చెప్తా. ఇప్పుడు ఉదాహరణకి టైర్ 1, టైర్ 2, టైర్ 3 అని ఉంటాయి. ఈ విప్రో కానీ ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ బిట్స్ పిలానీనే టైర్ 2 కింద కన్సిడర్ చేస్తారు వాళ్ళు. ఫస్ట్ అంతా ఐఐటి క్రిస్ప్, తర్వాత నెక్స్ట్ ఈ బిట్స్ పిలానీలు, నెక్స్ట్ ఐఐఎంలు, అలాంటివన్నీ చూసుకుంటే రిక్రూట్మెంట్లు ఉంటాయి.
ఓకే.
అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి రాష్ట్రంలో ఒక 4-5 యూనివర్సిటీస్కి వాళ్ళ కేటగిరీషన్స్లో ఉన్న వాటిని మాత్రమే ట్రాక్ రికార్డులతో రిక్రూట్మెంట్ ఉంటుంది. ఏ ప్రాతిపదిక మీద అందులో నాకు తెలిసి నేను హర్యానా, పంజాబ్, గుజరాత్ ఎవరు మీరు చెప్పండి, దేశంలో ఏ రాష్ట్రం వాడతారో నేను కలిపి పనిచేశాను. That's the culture of diversity.
అవును,
అలాంటిది వీళ్ళు ఏమీ కాకుండా 12,000 ఉద్యోగాలు ఏదైనా ఒప్పందం రాశాడు టీసీఎస్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో తెలుగు మాట్లాడే వాళ్ళకి ఇస్తామని వీళ్ళు అని భజన.
లేదు.
ఇప్పుడు పాయింట్కి వద్దాం.
చెప్పండి సార్.
ఇప్పుడు వాడికి విశాఖ నడిబొడ్లు 7 ఎకరాల ల్యాండ్ ఎలకేట్ చేశారు. పోనీ ఎవరు వీళ్ళు? ఓ పురంధేశ్వరమ ఆ రోజు ఎంపీ కింద, ఈ విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యే స్థాయిలో వెళ్ళి దాని మీద ఇన్స్పెక్షన్కి ఇచ్చి ఏట్రా మీరు ఇంకా యాక్టివిటీ స్టార్ట్ చేయలేదు, అప్పనంగా ల్యాండ్ ఎత్తేసారంటే ప్రెషర్ పెడితే హాలిడే చేసిన బిల్డింగ్ కట్టాడు.
Wipro.
Wipro.
Okay.
ఇప్పుడు ఈ ఉర్సాలా కాకుండా సమ్ ఉడానే ఏదో కంపెనీ, ఎందుకంటే విప్రో వాడు యాక్టివిటీ స్టార్ట్ చేయలే అక్కడ, బిల్డింగ్ మాత్రం కట్టాడు.
ఓకే.
సో ఖాళీగా ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేశాడంటే ఈ ఇంకో ఉర్సా కాదు సమ్ ఉడాన్ ఏదో అలాంటి కంపెనీ, పాపం అతను 1000 మెంబర్స్ని రిక్రూట్ చేశాడు. 250 crores దాకా టర్న్ ఓవర్ అండి కంపెనీకి.
ఓకే.
మనకి ఎస్టీపీఐ ఎస్సీజెడ్లో పెర్మిషన్స్ తీసుకుని మనం కనుక సాఫ్ట్వేర్ కానీ లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ పెడితే will get tax evaluations, export evaluations.
Okay.
అతనికి రాలేదు. ఎందుకు రాలేదని అడిగితే ఎలకేట్ చేసిన ల్యాండ్ విప్రో మీద రిజిస్టర్ కాలేదు.
Wipro మీద రిజిస్టర్ కాలేదా? ఓకే.
ఇప్పుడు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో విప్రో మీద రిజిస్టర్ కానందుకు ఇతను ఇప్పుడు ఉదాహరణకి మనకి హైటెక్ సిటీలో ఏ కంపెనీ అయినా పెట్టచ్చు, అది ఎస్టీపీఐ ఎస్ఈజెడ్ పరిధిలో ఉంటాయి కాబట్టి ఎగ్జామ్షన్స్ వస్తాయి. అలాగే రహేజా మైండ్ స్పేస్ ఉంది, దాంట్లో మీరు ఏదైనా పెట్టండి, యూల్ గెట్ it. అలాగే ఇంకోటి హబ్బులు కింద క్రియేట్ అవుతాయి అవి, అట్లా మీరు ఏం పెట్టినా you will work it out, క్యాంపస్లు అంటారు అట్లా.
అవును. okay. అవును.
సో ఇది ఎప్పుడైతే జరగలేదో అది పాపం మూసుకుని వెళ్ళిపోయాడు. అది నిజమైన తరలింపు.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు మీకు tax evaluations, benefits, capital gains రాకపోయినప్పుడు ఎందుకు ఉంటారు సార్ ఎవరైనా?
ఉండరు.
ఇది డొల్లతనం. ఎందుకంటే ఇండస్ట్రియల్ పాలసీ ప్రాపర్గా డిజైన్ చేయకపోవడం. ఇప్పుడు మీరు ఈ చిప్పుల కంపెనీలకు ఇచ్చారు రుషికొండ, మిగిలిన 4-5 కొండల్లో మీకు తెలుసో తెలీదు, సెంచురీ స్లిప్ అలాంటివి కొన్ని, మిలీనియం స్లిప్లు ఇలాంటివి వాళ్ళు ఇప్పటికి కట్టలేరు. ఓన్లీ కాంపౌండ్ వాళ్ళు ఒకళ్ళేమో తప్పక 2 బిల్డింగ్లు కట్టి కూర్చుని ఉన్నారు. దేనికి సార్ అది? Then there is no activity. ఎందుకంటే వీళ్ళకి ఇంత స్పేస్ ఉన్నప్పుడు ఇదే ఈ 2 నెలల కంపెనీ పెట్టు, డేటా సెంటర్ పెట్టొచ్చు. ఈ వరుసగాడు ఈయన్ని తీసుకొచ్చి డేటా సెంటర్ కదరా, ఎంత తెలుసు ఇప్పుడు వైజాగ్లో స్పేస్ ఖాళీగా 2 లక్షల మిలియన్ స్క్వేర్ ఫీటర్స్ ఖాళీగా ఉన్నాయి.
పెట్టచ్చు. అవును. చెప్పండి సార్. ఓకే.
మరి అక్కడ ఒకటి ఖాళీగా ఉన్న ప్లేస్ ఇచ్చి ఎస్ నేను దీనికి స్పెషల్ ఎగ్జామ్షన్ ఇస్తున్నాను, దీనికి ఎంత ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ వస్తాయి, ఎస్టీపీఐ ఎస్ఈజెడ్ పరిధిలోకి తీసుకొస్తున్నాను అని చెప్పిస్తే ఎవరికి ఉంటుంది అప్రహెన్షన్?
రైట్.
యాక్టివిటీ క్రియేట్ అవనండి, let him work for 1 year. ఇప్పుడు నేను చెప్పిన ఇందాకల కంపెనీలు అనేది ఓ 250 crores turnover, obviously if they can show the turnover అప్పుడు అలకేట్ చేయండి, ఎవరితో కాదన్నాడు. అయితే పాలసీ డిజైన్ చేయండి సార్. ఈ కొండల మీద ఇచ్చిన ల్యాండ్లకి ఈ రోజు కత్తి గతి లేదు. మీరు సాఫ్ట్వేర్ రంగాన్ని ఇలా పరుగులెట్టించేస్తామని పెట్టకథలు చెప్పింది. ఇప్పుడు టీసీఎస్ వాడికి 99 పైసలు ఇచ్చారు, అక్కడే కోతవేడు దూరంలో ఇన్ఫోసిస్ వాళ్ళకి ఇచ్చారు. ఏ రేటుకి ఇచ్చారు అసలు చెక్ చేయండి, క్రాస్ చెక్.
ఓకే.
ఎందుకంటే డిస్పారిటీ? ఇప్పుడు మీకు ప్రభుత్వ రంగ సంస్థల్లో అమరావతిలో ల్యాండ్ అలొకేట్ చేశారు, ఆర్బీఓడికి నెక్స్ట్ ఇంకో మిలిటరీ ల్యాండ్ అందరికీ not less than 2 to 4 crores పైనే అలొకేట్ చేశారు డబ్బులు. ఈ స్పెషల్ ప్రివిలేజ్ ఏంటి? అది ప్రభుత్వ రంగ సంస్థలకి అలొకేట్ చేసినప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లేదా ఈ 99 ప్రైస్కి ఇస్తే దాన్ని డూ. ఇప్పటికి ఆర్బీఐ లేదు మన స్టేట్కి, ఇది వీళ్ళు ఘనకార్యం.
లేదు.
ప్రతి స్టేట్కి ఒక ఆర్బీఐ ఉంటుంది, మన స్టేట్ దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు అప్పుడు నేను పుట్టకముందు అలొకేట్ చేశారు.
ఇప్పుడు అలొకేట్ చేసామని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తారు కదా దానికి కన్స్ట్రక్షన్.
ఏది ల్యాండ్ అన్నా ఆర్బీఐ కన్స్ట్రక్షన్ అయితే నాకు తెలిసి స్టార్ట్ కాలే.
ఓకే. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు, ల్యాండ్ అలొకేట్ చేసామని చెప్పేసి.
మీరు చెప్తే మరి కాకుండా అలొకేట్ చేశారు అప్పుడే, కానీ ఒక స్టేట్కి ఆర్బీఐ కావాలి కదా, ఎందుకు రాలేదు ఇప్పటికి 10 ఏళ్ళ ప్రస్థానంలో?
ఓకే.
ఇచ్చివాడు పైవాడే కదా.
అవును.
మన హైకోర్టు కూడా నానా జుట్లు పీక్కొని సత్యానికి కానీ రాలేదు కదా.
అవును.
ఇది గమనించండి ఫస్ట్. ఎందుకంటే policy if you want to make properly just do a policy. ఇప్పుడు గుజరాత్ టాటా నానో కంపెనీ గుజరాత్లో తరలి వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ వెస్ట్ బెంగాల్లో చాలా ఇష్యూస్ అయ్యాయి.
అవును.
Then they made a policy clearly, 19 rupees per acre ఇస్తున్నాను నేను టాటా గారికి, పెట్టనండి. They given properly and that plant is been executed. That's a manufacturing hub. వీళ్ళ దగ్గర ఏమీ లేకుండా, తల తోక లేకుండా ఆయన ఏమనంటే దార్శనికుడు లోకేష్ ఇలాగ సెలరేగిపోతుండే ప్రపంచం అంతా తిరిగి దావోస్లో ఉట్టి చేతులతో వచ్చారు. దావోస్ ఒప్పందాలు ఏమో అంటే మీరు అన్నట్టు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లు ఇక్కడ తెలంగాణలోనే ఇక్కడ దగ్గర దగ్గర 10,000 కోట్ల పై చిలుకల దుకాణం ఎత్తడానికి తెరలేపారు. అదృష్టంగా ఇక్కడ తెలంగాణలో ల్యాండ్ ఎలకేషన్ జరగలేదు,
జరగలేదు ఇంకా. జస్ట్ ఎంఓయూ వర్క్ మాత్రం జరిగింది.
అంతే. ఇది చూపించి ఇది కొట్టారు అనుకోండి, ఏం చేస్తారు? అబ్లిగేషనే కదా.
అంతే కదా.